హాయ్ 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 వినోద్ అని మన సబ్స్క్రైబర్ తమ్ముడు ఉన్నాడు, హాయ్ చెప్పమన్నాడు. అందుకే నా కూతురు నేనే ఎక్కించేసి ఉంది నాయాల టాటర్. ఇంకా రా అది చూసారా, పచ్చడి పచ్చడి అయిపోయింది. కాయ ఎక్కలేదు, అటు కాళ్ళు ఎక్కలేదు అనమాట. కాళ్ళు ఎక్కలేదు నిజంగానే. ఆ అరబోడు మోకాల మోకాల మీద వేసేసి అల్లా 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 అని కేకలు. అండి అందరికీ నమస్తే, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే బాగానే ఉన్నానండి. రాత్రి అయితే మాత్రం పెద్ద ప్రమాదం తప్పింది అనమాట. అంటే నాకంటే నాకు కాదు, నాకు తప్పినట్టే లెక్క. ఆ sudani వాడికి ఉన్నాడు కదా, sudani మా వాడు, వాడికైతే చాలా పెద్ద ప్రమాదం. ఎలా అంటే
మీరు చూసారా, అక్కడ అక్కడ పడుకుంటున్నాడు నైట్. నైట్ అంటే రా- నేను వేడి వచ్చేస్తుంది ఈ మధ్యన అనేసి ఆ బయట పడుకుంటున్నాడు అనమాట. రాత్రి అంటే వర్షం వచ్చి చలి పెడుతుంది కానీ ఇప్పుడు ఆ బయట పడుకుంటుంటే ఏం జరిగిందంటేనే, కారైనా మా కపిల్ వాళ్ళ తాలూకా ఏం చేయడంటే ఇక్కడ పక్క పక్కనే ఒంట్లు పడుకున్నాయి అనమాట. ఒంట్లు పడుకుంటే ఆ లైట్లు ఆపేసుకుని వచ్చేసాడు కారు. వచ్చేతే అది ఇలా పడుకుంటాడు, కొన్ని అంత ఉంటాడు కదా, ముసి చూడలేదు. మూల బ్యాగ్ ఇవన్నీ ఉన్నాయి కింద, అది వేసుకున్నాడు, పైన కప్పుకున్నాడు, తలగడెట్టుకున్నాడు, తిట్టుకున్నాడు, చూడలేదు. వచ్చేయడండి ఇలాగ వచ్చేతే ఏమైంది, రెండు ఎకరాల మధ్య నుంచి వెళ్ళిపోయాడు అనమాట. కారుకి మధ్యలో ఇరుక్కుపోడు. ఇరుక్కుపోతే పెద్ద పెద్ద కేకలు, రాత్రి మూడున్నర అవుతుంది. పెద్ద పెద్ద కేకలు అయితే మేము తుళ్ళు పల్లి వెళ్ళినప్పటికీ కారు కింద ఉన్నాడు.
ఇదిగో ఇలాంటిది తలకడ నీళ్ళకి ఎట్టుకుని ఇలాంటిది పడుకున్నాడు. అది చూడండి ఎలాగైపోయిందో. అది చూసారా, పచ్చడి పచ్చడి అయిపోయింది. ఇంకా ఎర్రి కేకలు వేస్తుంది. అది కొంచెం ఎంత డిఫరెన్స్, ఇటు తలకాయ ఎక్కలేదు, అటు కాళ్ళు ఎక్కలేదు అనమాట. కాళ్ళు ఎక్కలేదు నిజంగానే. ఆ అరబోడు మోకాల మోకాల మీద వేసేసి అల్లా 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 అని కేకలు, వీడి కింద నుంచి బాబో అని కేకలు. నేను ఇక్కడ పడుకున్నాను, ఇంకో sudani ఈ కింద పడుకున్నాడు అనమాట. మా ఇద్దరం పోయి సామాన్లు తెస్తానన్నారు కదా, సామాన్లు తెచ్చాడు ఏంటి ఇంత కేకలు అంటే పరిగెట్టుకెళ్ళాడు కింద నుంచి ఈడు. లైట్లు కొంచెం చీకటిగా ఉన్నది, చూసినప్పటికి కింద మెదులుతున్నాడు ఆ కారు కింద. అంటే చాలా అంటే మరి వాడికి చాలా అదృష్టం. నిజంగానే అలా ఆడి ప్రార్థన దేవుడు ఆలకించాడు, కాపాడాడు అనమాట. నేనే సందకాడ ఏమనుకున్నానంటే, ఉడికొచ్చేసింది కదా నీ పక్కన వేసుకుంటాను, అవతల పక్కన పడుకుంటాను నేను అన్నాను. పడుకో అన్నాడు. నేను అవతల పక్కన పడుకోవాల్సింది, ఇంక ఇది పట్టుకెళ్ళాను. పట్టుకెళ్ళి అక్కడ దాకా వెళ్ళినప్పటికీ మేఘం పట్టింది. మేఘం పడితే వర్షం వచ్చేద్దేమో అనేసి నేనేం చేశాను, వర్షం వచ్చేసేలా ఉంది ఇంకా అనేసి నేను వచ్చి లోపల పడుకున్నాను. ఒంటి గంటన్నరకు మేరబి అతను ఫోన్ చేశాడు, వర్షం వచ్చిందా అక్కడ అన్నాడు. రాలేదు, గాలి వేసింది అన్నాడు. వేయలేదు అన్నాను. నేను బయటికి వెళ్ళి చూసినట్టు కొద్ది కొద్దిగా సినుకులు వస్తున్నాయి. నేను కైమలకి వెళ్ళి వచ్చాను, ఒంటి గంటన్నర అయింది నైట్. ఆడు ఇక్కడ పడుకున్నాడు. సినుకులు వస్తున్నాయి లేరు అన్నాను. అక్కర్లేదు అక్కర్లేదు అని పడుకున్నాడు. కరెక్ట్గా మూడున్నరకు అనమాట. నిజంగానే ఆ సీన్ చూస్తే నాకు చాలా అంటే చాలా భయం వేసింది. నిజంగానే ఏమైపోయాడు అని.
ఏముంది అంతా కలిసి తిరిగేవాడు. ఎందుకని ఏ కాలు మీద ఎక్కినా ఇంకా జీవనోపాధం పోయినట్టే కదా. ఏ కాలు మీద ఎక్కినా ఏంటి ఏంటంటే పోలీసులు ఎటు పోతారు నన్ను అని వీళ్ళకే భయం భయం వేసి రాత్రి అనే అతనాడు చచ్చిపోతే పోలీసులు ఎట్టు పోదురు నన్ను అయ్యి అని. ఇప్పుడు అందుకనమాట ఇప్పుడు రాత్రి మా అరబాబు వీళ్ళందరూ వచ్చి అయితే అక్కడ కూర్చున్నారు కైమూలని వాళ్ళందరూ వచ్చారు. వచ్చినాడు అంటున్నాడు, కోసి మేకను కోసి మేకను కోసి మేకను కోసి చచ్చిపోతుంది నేను ఇప్పుడు రెండోసారి అన్నాడు. మొన్న ఒకసారి అలాగే ఏరే కత్తర అతను అతను అలాగే ఈ అక్కడ బాట పక్కన పడుకున్నాడు. అతను రయ్యమని వచ్చేసాడు అతనికి, ఓ ఏ అని కేకలేసాడు. కేకలైతే అప్పుడు లేచి ఇవతల పడుకున్నాడు. నేను అన్నాను లైట్ ఉన్న కాడ పడుకోరా, లేకపోతే కొంచెం దగ్గరికి పడుకో, నువ్వు అక్కడ పడుకుంటున్నావు చీకటిని. తేలు నాకు ఎందుకు భయం అంటే తేళ్ళు ఉంటాయి, నాకు తేళ్ళు భయం ఎంతగానే. నేను బోలు తేళ్ళు చూస్తున్నాను ఇక్కడ, తెల్ల తెల్ల తేళ్ళు తెల్లగా ఉంటున్నాయి తేళ్ళు అంటేనే ఏం కాదులే అంటాడు. ఆడికి అసలు భయము అని ఉండదు. పాములు ఉంటాయి ఇక్కడ, తెల్ల పాములు. అందుకని లోపల పడుకోరు ఎన్నిసార్లు చెప్పినా సరే ఏదైనా వర్షం వస్తేనే అందులో పడుకుంటాడు, లేదంటే ఆ బయట పడుకుంటున్నాడు. ఎంత చలి నేను ఇప్పుడు దానికోసం అనమాట. ఇప్పుడు అర్జెంటుగా మేకను కోస్తున్నారు. ఇప్పుడు మధ్యాహ్నం నుంచి మేకను వండాలి. ఇప్పుడు ఏదన్నా ఇప్పుడు ఎందుకంటే ఒక ప్రమాదం తప్ప తప్పిందనుకో ఈ అరబీ వాళ్ళకైనా, ఇప్పుడు ఆ sudani వాడి కోసం కాదు ఎంతగానే. ఇప్పుడు ఆ అరబీ అతను అదృష్టం నుంచి బయటపడ్డాడు కాబట్టి, ఎందుకంటే అతనికి ఇక్కడ సౌదీలోనే ఒక యాక్సిడెంట్ అయితే ఒక మనిషిని చంపితే శిక్షలు ఎలా ఉంటాయో చాలామంది తెలుసు. ఆ శిక్ష తప్పించుకున్నందుకు ఇప్పుడు అర్జెంటుగా మేకను కోతున్నారు. సాయంత్రం పుత్తూరుకి మేకనమాట. మరి మరి ఎప్పుడు తెస్తారో వెళ్ళారు. అది తెచ్చిన తర్వాత చూద్దాం మరి మేక లేకపోతే గొర్రె ఏంటి అనేసి. ఇదిగోండి రాత్రి ఈడికే
ها
అనకబ్బర్ అదా చెయ్యారా ఈజీ ముస్ అదా షో
آه. سيارة يجي تحت، يجي كده، هذا تير يجي في النص، أنا في النص، أنا كده، سيارة يجي ماشي كده. <laughs> آه.
انت نسيب زين، انت هلا كريم. ها ها ها
هذا كده، هذا كده، هذا يجي كده، هذا يجي كده. الابريق برا يا أخي، الابريق ما يشوف، الابريق أنا يركب هنا كده.
ها أنا شوف هذا كس هذا كسر البريك.
ها هاي
అదండి ఈ పద్ధతి పద్ధతి అన్నాను సారీ. వీడికి ఇంత అదృష్టం అనమాట. వీడి వల్ల ఇప్పుడు మాకు మేక ఆవిడ మేకని తెచ్చారండి. ఓ చూతారా, ఇదిగో చూసారా, అదనమాట పోతూరికి పొరగాకు అనమాట. రొట్టెలు వేసి దానిపైన ఎట్టేస్తాను వండేసి. ఏంటంటే ఇప్పుడు ఏమండాలి, మొక్కరోని ఉండాలి, సోరకాయలు, గైమతులు వేయాలి, సమోసాలు వేయాలి, మల్బియా, ఇన్ని రకాలు ఉన్నాయి. తర్వాత ఈ రుగాకు మేక. అందుకే కొంచెం పెందరకాడే పట్టాను, హడావిడి హడావిడిగా చేసుకుంటున్నాను.
كده شغل.
నడ్డిడిపోయింది. పెట్టేసాను, తీసేసాను, మరి తెచ్చేసాను. ఈ పాట చేసారు దీన్ని. దుమ్ములు తప్ప ఎముకలు తప్ప ఏమీ లేవు. గవ్వ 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 తాగితేనంట ఆరోగ్యానికి మంచిదంట. ఏ ఏనాడైనా అట్టని పని ఇప్పుడు ఇంకా కడుగుడు అవ్వలేదు, ఇంకా కొద్దిగా ఉన్నాయి కడుగు కడుగుదాం తర్వాత. ఇప్పుడే తిన్నాను అనుకున్నంత మగురుని గవ్వ తాగుతున్నాను. గవ్వ ఇలాగ నల్ల గవ్వ నా కలర్లో ఉంది ఇది, చూసారా సేమ్ నా వాటర్లో ఉంది.
ثلاجة هن شوية.
రా రా రాత్రి నీకు ఫోన్ నీకు కరాటీ చేస్తున్నావు కరాటీ.
هذا تشهد على الحفرة دي ورافدة ما تقعد على أنا القصيد أنا زي كذا.
రాత్రి ఆడి సీన్ చూస్తే నేను ఒకసారి ఏం చేశానంటే, మేము బత్తాయి తోటలో పనికి వెళ్ళాము. మా పిల్లలు బాగా చిన్నోళ్ళు అనమాట. అక్కడ మందు సంచులు ఎండేసారు ఉతికి ఉతికి ఎండైతే ఓ సంచి మీద మా ఆవిడ ఏం చేసింది, మా చిన్నపిల్లని పడుకోబెట్టింది, గుడ్డ కప్పింది. నేను టాటర్ దున్నుతున్నాను, దుక్కు దుక్కు దున్నేసి ఓ మంచి స్పీడ్గా వచ్చాను. కొత్త టాటర్ ఫోర్ సెవెంటీ ఫైవ్ అనమాట, కొత్త బండి. భలే ఓ మాట పట్టుకుని వచ్చేసాను. ఏంటి రోడ్డు మీద పడుకేసింది. నేను సంచులు ఎండేసారు చుట్టూను, ఓ సంచి మీద పడుకేసింది. నేను అన్ని సంచులు అనుకున్నాను. స్పీడ్గా వచ్చేసినప్పటికి ఇంకా ఎక్కించిపోతున్నాను అన్నీని సంచులు సంచులు ఎక్కించిపోతుంటే తలకాయ పైకి ఎత్తింది ఇలాగ మా పిల్ల. అప్పుడు వచ్చింది నాకు కంగారు, మామూలు కంగారు కాదు, జస్ట్ ఇంత ఇంత తేడా అన్నమాట. నా కూతురు నేనే ఎక్కించేసి ఉంది నా టాటర్. ఇంకా రాత్రి సిచ్యువేషన్ అది గ్యాప్ వచ్చింది నాకు. మీతో కూడా చెప్పుకుంటున్నాను ఇలాగ హైదరాబాద్లో నల్గొండలోను బత్తాయి తోటలో పనిచేసాం, చాలా నరకాలు చూసాంలేండి మేము. సరే అండి, ఇక్కడ వరకు అయితే నా పని మరి ఇవాళతోను ఇక్కడ దాకా అయింది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈ వీడియో అప్లోడ్ అవ్వాలంటే ఇంచుమించు ఇరవై నాలుగు గంటలు ముప్పై గంటలు పడుతుంది ఒక వీడియో అప్లోడ్కి. ఓకే మరి అందరికీ ప్లీజ్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి, ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు, చాలామంది లైక్ చేయటం లేదు. ఓకే మరి bye bye. Vinod bye, hi hi. Vinod అని మన సబ్స్క్రైబర్ తమ్ముడు ఉన్నాడు, హాయ్ చెప్పమన్నాడు, అందుకే లాస్ట్లో హాయ్ చెప్తున్నాను. Okay bye bye.